నువ్వేం టెన్షన్ పడకు, మా అమ్మ చాలా మంచిది, మన పెళ్ళికి ఖచ్చితంగా ఒప్పుకుంటుంది. Just relax, okay? Joy. అమ్మా, నేను చెప్పిన అమ్మాయి తనే. హాయ్ అమ్మా, ప్రైజ్ అలాడ్. ప్రైజ్ అలాడ్ తల్లి. జాయ్, టీ కాఫీ ఏమైనా ఇచ్చావా తనకి? లేదమ్మా. సరే, నేను వెళ్ళి టీ తీసుకొస్తాను. జాయ్, నాతో పాటు ఇలారా. సరే అమ్మా. జాయ్, నిజంగా నువ్వు తనని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావా? అవునమ్మా, నేను ఎలాంటి అమ్మాయి నా జీవితంలోకి రావాలని దేవునికి ప్రేయర్ చేశానో అలాంటి అమ్మాయే సిరి. చాలా మంచిది, వినయంగా ఉంటుంది. అంతేకాకుండా తన గురించి పూర్తిగా తెలుసుకున్నాకే తనని పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయ్యాను. నా జీవితానికి తోడుగా తనైతే చాలా బాగుంటుంది. సిరిని పెళ్లి చేసుకుంటే నేను చాలా సంతోషంగా ఉంటానమ్మా. సరే నాన్న, నిజంగా తను నీ జీవితంలోకి వస్తే నువ్వు సంతోషంగా ఉంటానంటే అంతకన్నా నాకు కావాల్సిందేముంటుంది? సామెతలు పద్దెనిమిది పదహారులో చెప్పినట్టుగా భార్య దొరికిన వానికి మేలు దొరికెను, అట్టివాడు యెహోవా వలన అనుగ్రహము పొందినవాడు. అలాగే ఆదికాండము రెండు ఇరవై నాలుగు. కాబట్టి పురుషుడు తన తల్లిని తన తండ్రిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు. అదే రీతిగా మార్కు పది ఎనిమిదిలో దేవుడు చెప్పినట్టుగా దేవుడు జతపరిచిన వారిని మనుషులు వేరుపరచకూడదు. కాబట్టి మిమ్మల్ని జత చేయడం దేవుని ఉద్దేశమే అయితే మిమ్మల్ని ఎవరూ వేరు చేయలేరు. కానీ ఒక్క మాట చెప్తాను, ఇష్టపడినప్పుడు ఎంత ప్రేమతో చూసుకున్నావో అంతే ప్రేమగా జీవిత పర్యాంతం చూసుకోవాలి. దుర్భాషలాడటం, కోపడటం, నీచంగా చూడటం, కొట్టడం ఇవేవీ చేయకూడదు, ఎలాంటి పరిస్థితుల్లో అయినా. అలాగే బైబిల్ చెప్తుంది మొదటి పేతురు మూడు ఏడు, అటువలనే పురుషులారా, జీవమను కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండునట్లు చూచుకొనుడి. తుదకు మీరందరూ ఏకమనస్కులై ఒకరి సుఖదుఖములయందు ఒకరు పాలుపడి సహోదర ప్రేమ గలవారును కరుణా చిత్తులును వినయ మనస్కులునై యుండుడి. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించుడి. జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాని పలుకకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. సరే అమ్మా, నువ్వు చెప్పినవన్నీ నేను తప్పకుండా పాటిస్తాను. దేవుడు చెప్పిన విధంగా నడుచుకుంటాను. సంతోషం నాన్న.
ఏంటండి ఏదో వెతుకుతున్నారు?
నా వైట్ షర్ట్ ఇక్కడే ఉండేది, కనిపించట్లేదు.
మీ బట్టలన్నీ వాష్ చేసి ఐరన్ చేసి కబోర్డ్లో పెట్టాను, చూడండి అందులో ఉంటుంది.
ఓ thanks. నేను ఒక షర్ట్ మినిమం టూ టైమ్స్ వేసుకున్నాకే వాష్ చేస్తాను. నువ్వు వచ్చాక మొత్తం మారిపోయింది. ఎప్పటికప్పుడు అన్ని పనులు చేసుకుంటూ నాకు చాలా హెల్ప్ చేస్తున్నావు.
ఊరుకోండి, మీరు నాకు thanks చెప్పడం ఏంటి, అది నా బాధ్యత.
సిరి, టైం అవుతుంది, తొందరగా లేట్ అవుతుంది. నాకు ఎక్కడికైనా టైంకి వెళ్ళడం అలవాటు, లేటుగా వెళ్ళడం నాకు అస్సలు నచ్చదు.
నేను ఎప్పుడో రెడీ అయ్యానండి, కానీ మీరేం తినలేదు. ఎలాగూ కొంచెం ముందే బయలుదేరుతున్నాం కదా, అంతలోపు కొంచెం తినండి.
ఏం పర్వాలేదు, నాకు ఆకలేం లేదు, వచ్చాక తింటాను. పద వెళ్దాం. నిజంగా నీలాంటి అమ్మాయి దొరకడం నా అదృష్టం.
నిజంగానా?
నిజంగా, I'm serious. వాడు జాయ్ కదా? అవును జాయే. జాయ్, జాయ్. ఓ నా ఫ్రెండ్స్. సిరి, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి వాళ్ళను కలిసొస్తాను.
సరేనండి.
హే హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? నిన్ను చూడక చాలా రోజులు అవుతుంది. మేం బాగానే ఉన్నాం, కానీ నువ్వెలా ఉన్నావు? దేవుడి దయ వల్ల చాలా హ్యాపీగా ఉన్నాను. జాయ్, నీకోసం వెయిట్ చేస్తున్న ఆ అమ్మాయి ఎవరు? తను నా భార్య. వాట్? ఏంటి, నువ్వు జోక్ చేస్తున్నావు కదా? లేదురా, నిజంగా తను నా భార్య. లేదు, జాయ్ అబద్ధం చెప్తున్నాడు. ఏంటి అంత చండాలంగా ఉన్న అమ్మాయి నీ భార్యనా? నేను అస్సలు నమ్మను. అవును, జాయ్ అబద్ధం చెప్తున్నాడు. జాయ్ అలాంటి అమ్మాయిని అస్సలు పెళ్లి చేసుకోడు. ఏమైంది మీకు ఇలా మాట్లాడుతున్నారు? ఒక ఫ్రెండ్ భార్యని పట్టుకొని అందంగా లేదని పిచ్చి పిచ్చిగా వాగుతున్నారు. జాయ్, నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? రే, ఆ అమ్మాయి ఏమైనా మనోడికి మందు పెట్టిందేమో, అందుకే ఆ అమ్మాయి ఎలా ఉందో వాడికి అర్థం కావట్లేదు. అవును, నువ్వు చెప్పింది నిజమే అనిపిస్తుంది. ఇంకా ఆపండి, అలా ఎలా మాట్లాడుతున్నారు? చూడండి, నా భార్య నాకు అందంగా కనిపిస్తే చాలు. నా దృష్టిలో తను చాలా అందంగా ఉంటుంది. అంతేకాకుండా తనతో నేను చాలా సంతోషంగా ఉన్నాను. తను నా జీవితంలోకి వచ్చాక నేను చాలా సంతోషంగా ఉన్నాను. అక్కడే అర్థమవుతుందిరా, ఆమె నీకేదో మందు పెట్టింది, అందుకే ఆ అమ్మాయి నీకు అందంగా కనిపిస్తుంది. తన వల్ల నువ్వెలా సంతోషంగా ఉన్నావో నాకు అర్థం కావట్లేదు. చూడు ఎలా ఉందో, నల్లగా సన్నగా.
నేను అస్సలు అలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోను. అవును, నేను కూడా. ఇన్ఫ్యాక్ట్ ప్రపంచం అంతా కలిసి అలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోమన్నా నేను చేసుకోను. అవును, అలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఎలా ఫ్రెండ్స్కి పరిచయం చేస్తాం, ఎలా బయటికి తీసుకెళ్తాం? తనతో కలిసి నడవటానికి కూడా సిగ్గుగా ఉంటుంది. ఒంటరిగానైనా ఉంటాను కానీ అలాంటి అమ్మాయిని అస్సలు పెళ్లి చేసుకోను. నిజంగా మిమ్మల్ని చూస్తే నాకు ఆశ్చర్యంగా ఉంది. ఒక అమ్మాయి అందం అంటే తన క్యారెక్టర్ని బట్టి ఉంటుంది. దాన్ని బట్టి నా భార్య ఎంతో బ్యూటిఫుల్ అని చెప్పగలను. క్యారెక్టరా? అంత లేదు. నిజం చెప్పు, నువ్వు తనతో పాటు బయటికి వెళ్తున్నప్పుడు ఇబ్బంది పడట్లేదా? మంచి క్యారెక్టర్ ఉండి అందంగా ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళను కనిపెట్టడం నీకు తెలియకుంటే చెప్పు, నేను తీసుకెళ్తాను. నిజంగా వీడు గుడ్డివాడయ్యాడు. నేను వెళ్తున్నాను, నాకు అర్జెంట్ పనుంది. వెళ్ళు, వెళ్ళకుండా నిన్నెవ్వరూ పట్టుకోలేదు. ఓకే, పద వెళ్దాం.
ఏంటండి ఇంతసేపటి వరకు దేని గురించి మాట్లాడుకుంటున్నారు?
ఏంటి ప్రతిదీ నీకు చెప్పాలా?
అయ్యో అలా అని కాదు, జస్ట్ అడిగాను. మీరు వద్దనుకుంటే చెప్పకండి.
ఇంకా ఇప్పుడు నాకు ఎక్కడికి వెళ్ళాలని లేదు, నాకు టైర్డ్గా ఉంది. నేను ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను.
అది కాదండి, ఒక్క నిమిషం. అరే అలా వెళ్ళిపోతున్నారేంటి నన్ను వదిలేసి? ఏమై ఉంటుంది? నేను వెంటనే వెళ్ళి తెలుసుకుంటాను.
నన్నే ప్రశ్నిస్తుంది. నా ఫ్రెండ్స్తో నేను మాట్లాడితే తనకేంటి, ఆమెకేం అవసరం? నిజంగా సిరి అంత అందంగా ఏం లేదు, అంతగా కాదు, అస్సలు అందంగా లేదు. నేను ఎప్పుడూ అంత గమనించలేదు. ఛా, ముందే ఇలా ఎందుకు గమనించలేదు? నేను అనవసరంగా తనని పెళ్లి చేసుకున్నాను. ఈమె కోసమా నేను ఎంతో కష్టపడి సంపాదించిన మనీ స్పెండ్ చేస్తున్నాను. ఇప్పుడు చూడు, నా ఫ్రెండ్స్ నన్ను చూసి నవ్వుతున్నారు. నిజంగా వాళ్ళు అన్నట్టు నేనేంటి అలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను?
ఏమండి, ఏమైంది? ఏదైనా సమస్య? ఆయన ఇంకా నా మీద చిరాకుగానే ఉన్నాడు. నేను తనని క్షమాపణ అడగాల్సింది. నేను తన పట్ల ఏదైనా తప్పుగా ప్రవర్తించానేమో, అంటే అలా అడిగి తనకు కోపం తెప్పించి ఉంటాను. అయినా నేను నార్మల్గానే కదా అడిగాను. నన్ను క్షమించండి, మీ ఫ్రెండ్స్తో ఏం మాట్లాడారని అడిగి మిమ్మల్ని బాధ పెట్టాను.
ఫస్ట్ నా రూమ్లో నుంచి బయటికి వెళ్ళు. నువ్వు నీ మోహం. నిన్నెలా పెళ్లి చేసుకున్నానో నాకు అసలు అర్థం కావట్లేదు. నిన్ను పెళ్లి చేసుకునేటప్పుడు నా కళ్ళకేమైనా ముసుగు వేశావా? అందుకే నిన్ను గుడ్డిగా పెళ్లి చేసుకున్నాను. ఎందుకంటే ఇంత అందవికారంగా ఉన్నవారిని నేను అస్సలు పెళ్లి చేసుకోను.
ఏంటండి అలా ఎలా మాట్లాడుతున్నారు?
నేను అన్న దాంట్లో తప్పేముంది? నీకు తెలీదా నువ్వెలా ఉన్నావో? అంతా నేను చేసుకున్నదే, అందుకే నన్నే క్వశ్చన్ వేస్తున్నావు. ఇంకోసారి ఇలా పిచ్చి పిచ్చివి నా దగ్గర మాట్లాడితే మీ వాళ్ళను పిలిపించి తీసుకెళ్ళిపోమంటాను, అర్థమైందా? వెళ్ళింకా.
నేనేం తప్పు చేశానని నా భర్త అంత కఠినంగా మాట్లాడుతున్నాడు? నేను తనని జస్ట్ జోక్గానే అడిగాను. నేనేం తన్ని బాధపరచలేదే.
ఆగు, ఎక్కడికి వస్తున్నావు?
పడుకుందామని.
నా రూమ్లో కాదు, నా రూమ్లో నుంచి వెళ్ళి వేరే రూమ్లో పడుకో. నాకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండొద్దని అనుకుంటున్నాను.
అదేంటండి, మనం భార్యాభర్తలం. మీ రూమ్ నా రూమ్ అంటూ ఉండదు. మీవన్నీ నావి కూడా కదా.
నీ చండాలమైన మొహాన్ని నాకు చూపించకుండా వెళ్ళిక్కడి నుంచి. నీ వల్ల నాకే ఉపయోగం లేదు.
సరేనండి. ఎందుకు ఇంతలా నా మనసును గాయపరుస్తున్నాడు? ఇంకా నేనేం చేయాలి తనని సంతోషపరచడానికి? నేను అంత అందవికారంగా ఉంటే నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నాడు?
ఏంటిది? ఏం చేశావు? నీకు వంట చేయడం కూడా చేత కాదా?
బాగానే ఉంది కదండి, నేను ఆల్రెడీ టేస్ట్ చేసే మీకు పెట్టాను.
అంటే నీకు నచ్చింది కదా అని నేను అబద్ధం చెప్తున్నట్ట? నిన్నే మనలేనులే. నీలాంటి వాళ్ళ నుంచి నేను మంచి ఎక్స్పెక్ట్ చేయడమే రాంగ్. అన్నీ నీ మొహంలాగే చేస్తావు కదా. నీ టేస్ట్ చండాలం, నువ్వు చండాలం, నువ్వు చేసిన వంట కూడా చండాలమే. ఇది నువ్వే తిను, నేను బయటికి వెళ్ళి తింటాను. నీకు వంటలా కనిపిస్తున్న ఈ చండాలాన్ని నువ్వే తిను.
బాగానే అయ్యింది కదా. అయినా నేను ఫస్ట్ టైం ఏం చేయట్లేదు కదా ఈ వంట. మొదట్లో నచ్చిన ఈ వంట ఇప్పుడెందుకు నచ్చట్లేదు? ఎందుకు సడన్గా ఇలా బిహేవ్ చేస్తున్నాడు?
ఒక అందం లేదు, చందం లేదు, సన్నగా నల్లగా ఉంది, వంట కూడా సరిగా చేయడం రాదు. ఛా, అనవసరంగా తనని పెళ్లి చేసుకున్నాను. నిజంగా నాకేదో మందు పెట్టి తన కంట్రోల్లోకి తెచ్చుకున్నట్టుంది. ఎందుకంటే నేను అస్సలు ఇలాంటి నల్లగా ఏమాత్రం అందంగా లేని అమ్మాయిని అస్సలు పెళ్లి చేసుకునేవాణ్ణి కాదు. అందరూ మంచి మంచి అందంగా ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకున్నారు, నేనేమో ఇలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. ఏదేమైనా నన్ను పెళ్లి చేసుకున్నందుకు తను బాధపడి నా నుంచి వెళ్ళిపోయేలా చేస్తాను. ఎక్స్క్యూజ్ మీ, చెప్పండి సార్, ఏం కావాలి? One meals. Okay sir, కూర్చోండి, తీసుకొస్తాను. ఈ అమ్మాయి చాలా బాగుంది, ఇలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి. చూడు ఎంత అందంగా ఉందో. నా పెళ్ళికి ముందు ఈ అమ్మాయిని చూడాల్సిందే.
హాయ్, మీరు చాలా అందంగా ఉన్నారు. మీ పేరేంటో తెలుసుకోవచ్చా?
Thanks. మధ్యాహ్నం వెళ్ళిన మనిషి ఇంకా రాలేదు. ఎక్కడికి వెళ్ళాడో ఏంటో. దేవుడి దయ వల్ల క్షేమంగా ఉండాలి. నువ్వు నిజంగా చాలా ఫన్నీ.
నీతో ఉంటే అసలు టైమే తెలియట్లేదు. ఈ నైట్ అంతా మాట్లాడమన్నా మాట్లాడతాను. ఓకే, మనం మళ్ళీ రేపు కలుద్దాం.
ఓకే.
వావ్, తనెంత అందంగా ఉంది. జాయ్, నీకు పెళ్ళి కాలేదన్నట్టుగానే ఉండు. అవును, అలాగే ఉంటాను.
ఏంటండి ఇంత లేట్ అయింది? నేను చాలా టెన్షన్ పడ్డాను.
ఇంటికి రాగానే నీ చండాలమైన మొహాన్ని నాకు చూపించకు. నా కళ్ళ ముందు నుంచి వెళ్ళు. నువ్వు నీ మొహం.
అసలు నేనేం చేశాను? ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారు? ఒకవేళ మీరు నన్ను ఇష్టపడినట్లయితే నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారు?
నువ్వు నా కళ్ళు కప్పి నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నావు. దేవుడు నా కళ్ళు తెరిచాడు.
దేవుడా, ఏంటిదంతా?
నా మ్యారేజ్ లైఫ్ స్పాయిల్ చేయడానికి నన్ను పెళ్లి చేసుకుంది.
అత్తయ్య. సిరి, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? ఇలా రా, కూర్చో. అసలు నా భర్త పట్ల నేనేం తప్పు చేశానో నాకు అర్థం కావట్లేదు. నన్ను సడన్గా ద్వేషించడం స్టార్ట్ చేశాడు. నన్ను చూడటం కూడా తనకు నచ్చట్లేదు. నా విషయంలో ప్రతిదీ తనకు చిరాకు తెప్పిస్తుంది. ప్రతిరోజు ఏదో ఒక విషయంలో తిడుతూనే ఉన్నాడు.
అవునా? ఏమైంది అసలు వాడికి?
అత్తయ్య, నేను అలసిపోయాను. నేనెంత తగ్గించుకుని సర్దుకుపోయినా తను మారడు.
లేదమ్మా, నువ్వు ఫస్ట్ ఏడవటం ఆపు. రేపు నేను వెళ్ళి మాట్లాడతాను.
సరే.
జాయ్, ఏమైంది నీకు? ఎందుకలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నావు నీ భార్య పట్ల? అమ్మా, నిజం చెప్పాలంటే నాకు ఈ మ్యారేజ్ కంటిన్యూ చేయడం ఇష్టం లేదు. అందుకే తానై తాను నా నుంచి వెళ్ళిపోవాలని చూస్తున్నాను. అందుకే నేను ఇలా ప్రవర్తిస్తున్నాను. ఆహా, ఒక్కసారి నీకు పెళ్ళైతే తనతోనే నీ జీవితం. అలసిపోవడాలు, బోరు కొట్టడాలు ఏమీ ఉండకూడదు. అందులోనూ నీకు బాధ కలిగించేవేవి తను చేయలేదు కదా. నాకు నువ్వేం చెప్పావో మర్చిపోయావా? తనే నీకు సరైన సహాయమని, నీ ప్రార్థనకు జవాబు అన్నావు. తన పట్ల నీ ప్రేమ ఇప్పుడేమైంది? ఎక్కడ పోగొట్టుకున్నావు? లేదమ్మా, నా జీవితంలో మళ్ళీ తను ఉండటానికి వీల్లేదు. నా ఫ్రెండ్స్ నన్ను చూసి నవ్వుతున్నారు. అంత చండాలంగా ఉన్న అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకున్నావని అంటున్నారు. ఓ, అంటే ఇదంతా నీ ఫ్రెండ్స్ వల్లన్నమాట. వాళ్ళేమైనా క్రియేట్ చేశారా ఎవరినైనా? వాళ్ళెవరు దేవుడు చేసిన పనినే దూషించడానికి? చూడు, దేవుని పనిలో ఎప్పుడూ తప్పుండదు. అందం అనేది పైరూపం కాదు, హృదయ అంతరంగంలో ఉంటుంది. నీ భార్య హృదయాన్ని చూడు, అప్పుడు తను నీకు అందంగా కనిపిస్తుంది.
భక్తిహీనులతో చేతులు కలిపి నీ భార్యనెందుకు బాధపరుస్తున్నావు? వాళ్లకు దేవుని వాక్యం తెలీదు, ఎలా జీవించాలో తెలీదు, ఎవరితో ఎలా బిహేవ్ చేయాలో తెలీదు. నువ్వు దేవుని బిడ్డవు, ఇలా ప్రవర్తించవచ్చా? నీ మ్యారేజ్ లైఫ్లోకి ఎవరిని అనుమతించొద్దు. ఒకవేళ ఎవరికైనా నువ్వు అవకాశం ఇస్తే తర్వాత నువ్వే బాధపడాల్సి వస్తుంది. ఇప్పుడు నిన్ను మోసం చేసేవాళ్ళు నువ్వు మోసపోయి శిక్ష అనుభవిస్తున్నప్పుడు నీకు తోడుగా కూడా ఉండరు. కాబట్టి ఇప్పటికైనా నీ ప్రవర్తన మార్చుకో.
అమ్మా, నేను ఆల్రెడీ అంతా ఆలోచించుకొని నిర్ణయం తీసుకున్నాను. ఇంకా తనతో లైఫ్ని కంటిన్యూ చేయాలని అనుకోవట్లేదు. నేను అబ్బాయిని, నాకు నా ఫ్రీడమ్ కావాలి.
నీకు అర్థం కావట్లేదు. తను నీ భార్య, అదెప్పటికీ మారదు. నీ ఫ్రీడమ్ తనలోనే వెతుక్కుంటే మంచిది. ఎందుకంటే అదే నిజమైన ఫ్రీడమ్. తనెక్కడికి వెళ్ళదు.
అవునా? అయితే వెళ్ళేంత వరకు ఇలా నా చేతుల్లో దెబ్బలు తిట్లు ఉంటాయి.
తరువాత ఏం జరుగుతుంది? ఎవరు తన జీవితాన్ని నాశనం చేసుకున్నట్టు? తర్వాత ఎవరు బాధపడతారు? చూడు, నువ్వు దేవుని మాటకు ఒబే అవ్వాలి. నిన్ను హెచ్చరించే వాళ్ళు ఎవరు లేరని అనుకోకు. బైబిల్ చెప్తుంది, హెబ్రూ పదమూడు నాలుగు, వివాహము అన్ని విషయములలో ఘనమైనది గాను పానుపు నిష్కల్మషమైనది గాను ఉండవలెను. వేశ్య సంగులకును వ్యభిచారులకును దేవుడు తీర్పు తీర్చును. మత్తయి పంతొమ్మిది తొమ్మిది. మరియు వ్యభిచారము నిమిత్తమే తప్ప తన భార్యను విడనాడి మరి ఒకతను పెళ్లి చేసుకున్నవాడు వ్యభిచారము చేయుచున్నాడనియు, విడనాడబడిన దానిని పెళ్లి చేసుకున్నవాడు వ్యభిచారము చేయుచున్నాడనియు మీతో చెప్పుచున్నానని వారితో అనెను. నీకు అర్థమవుతుందా ఏది మంచి అని? ఇప్పటికైనా నీ భార్యని ప్రేమించు, ప్రేమగా చూసుకో. అది కాకుండా దానికి విరుద్ధంగా ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయం నిన్ను నాశనానికి వెళ్ళేలా దారి తీస్తుంది. తర్వాత నీ ఇష్టం. నేను ఇంకా వెళ్తున్నాను.
మంచిది. ఆమె తప్పకుండా ఈరోజు నా ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి. మా అమ్మని రెచ్చగొట్టి పంపిస్తుందా? ఇంకా తనతో నా ఇల్లు షేర్ చేసుకోవడం నా వల్ల కాదు. మ్యారేజ్ లైఫ్ అనేది ఇష్టంతో సాగిపోవాలి, ఇలా ఫోర్స్ చేస్తూ కాదు. నాకు కరెక్ట్గా ఫిట్ అయ్యే లేడీని నేను పెళ్లి చేసుకుంటాను. హే, ఇప్పుడే నీ వస్తువులన్నీ తీసుకొని నా ఇంట్లో నుంచి వెళ్ళిపో.
ఏమైందండి?
వెళ్ళిపోమని చెప్పాను. నీకు వివరించి చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
ఇదేనా నువ్వు నాకు ప్రామిస్ చేసింది? నన్ను ప్రేమించానని, జీవితాంతం నాతో ఉంటానని నువ్వు చేసిన ప్రామిసెస్ ఇవేనా?
ఇప్పుడు నా మనసు మార్చుకున్నాను, ఇంకా వెళ్ళు. అమ్మయ్యా, ఇంకా నాకు నచ్చిన అమ్మాయిని నేను పెళ్లి చేసుకుని తీసుకొస్తాను. హే, ఫైనల్గా నిన్ను నా ఇంటికి తీసుకెళ్తున్నాను.
వావ్, నిజంగానా?
అవును, నీకు ఓకే అయితే ఇప్పుడే వెళ్దాం. నువ్వు నా లైఫ్లోకి వచ్చాక నేను చాలా సంతోషంగా ఉన్నాను.
వావ్, ఇప్పుడు నా వైఫ్ని నేను నా ఫ్రెండ్స్కి పరిచయం చేస్తాను. నా భార్య ఎంత అందంగా ఉందో చూపిస్తాను. ఈరోజు నైట్కి అందరినీ పిలిచి పార్టీ ఇస్తాను. లిసీ, ఎక్కడున్నావు? రూమ్లో ఉన్నట్టుంది.
నేను చెప్పాను కదా, ఇక్కడ మనకి ఎలాంటి ప్రాబ్లం రాదు. నీకు ఇష్టమైనప్పుడు రావచ్చు.
సరే, కేవలం డబ్బు కోసమే చేసుకున్నావు, గుర్తుపెట్టుకో. అతని మాయలో పడేవు. డబ్బు మాయలో పడి నేను నీ అసలైన భర్తనని మర్చిపోకు.
నాకు తెలుసు, నా చేతుల్లోకి అతని ఆస్తి రాగానే నా చెప్పులను వదిలేసినట్టుగా వదిలేస్తాను.
ఏంటి ఇదంతా నిజమేనా? నేను కలలో ఉన్నానా? నేను ఇష్టపడ్డ అందమైన అమ్మాయి తనేనా? ఓ గాడ్, ఈ అందం కోసమా నాకు దేవుడిచ్చిన నా భార్యని వదిలేసింది? నేను పిచ్చివాడిని. చెప్పుడు మాటలు విని అనవసరంగా నా భార్యని వదులుకున్నాను. ఇప్పుడెవరు నా మంచి కోరుకున్నట్టు? ఇప్పుడు నేను బాధపడుతున్నాను. రెచ్చగొట్టిన వాళ్ళంతా ఇప్పుడేమయ్యారు? నా జీవితాన్ని నేనే నాశనం చేసుకున్నట్టయింది. మా అమ్మ చెప్పింది బ్యూటీ అనేది క్యారెక్టర్ని బట్టి ఉంటుందని. ఇప్పుడు నాకు తెలుస్తుంది. సరే, తొందరగా పని పూర్తి చెయ్యి. నువ్వు ఎక్కువ రోజులు ఇక్కడ ఉండటం నాకు ఇష్టం లేదు.
నన్ను నమ్ము, నా పని పూర్తవ్వగానే నేను నీ దగ్గరికి వచ్చేస్తాను.
ఇంకా వీళ్ళని అస్సలు విడిచిపెట్టను. హే, ఎవరు నువ్వు? నా బెడ్రూమ్లో ఇలా నగ్నంగా నా భార్యతో ఎందుకున్నావు? నా భార్యని పట్టుకుని నీ భార్య అంటున్నావు? నీకెంత ధైర్యం? నా చేతుల్లో చావాలని ఉందా? ఆ, ఆ, ఆ. వీడు చచ్చిపోయినట్టున్నాడు. పద వెళ్ళిపోదాం.
సరే ఆగు, నగలు తీసుకుని వెళ్ళిపోదాం.
జాయ్, ఇప్పుడు ఎలా ఉంది? అమ్మా, అమ్మా, నన్ను క్షమించు. నీ మాట వినలేదు. దేవుని వాక్యానికి విరుద్ధంగా ప్రవర్తించినందుకు నాకు తగిన శాస్తి జరిగింది. నేను బతకడం వేస్ట్. నా భార్యని కోల్పోయాను, సమాజంలో పరువు కోల్పోయాను. ఇంకా ఎందుకు నా జీవితం?
జాయ్, నువ్వు బాధపడకు, కొంచెం రిలాక్స్ అవ్వు, పడుకో. సిరి, నా కొడుకు నిన్నెంతో బాధ పెట్టాడు. వాడి తల్లిగా నేను క్షమాపణ చెప్తున్నాను. దయచేసి మళ్ళీ వాడి జీవితంలోకి వెళ్ళు. వాడు పశ్చాత్తాపంతో కుమిలిపోతున్నాడు. నువ్వు మాత్రమే మళ్ళీ మామూలు మనిషిని చేయగలవు. అత్తయ్య, ఆయన చేసిన పనికి నేను నార్మల్ పర్సన్ అయ్యుంటే క్షమించేదాన్ని కాదేమో. కానీ ఇప్పుడు నేను ప్రెగ్నెంట్. నా బిడ్డకు తండ్రి అవసరం. అయినా కూడా నా మనసు అంగీకరించట్లేదు. కానీ దేవుని ప్రేమతో మీరు చెప్పినట్టుగా మళ్ళీ నా భర్త దగ్గరికి నేను వెళ్తాను. ఇంకోసారి పాత క్రియలే మళ్ళీ కనిపిస్తాయి. నా బిడ్డతో సహా ఇంటి నుంచి వెళ్ళిపోతాను. సరే తల్లి, అలా ఎప్పటికీ జరగదు, నన్ను నమ్ము.
సిరి, నన్ను క్షమించు. ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టను.
సరేనండి, మీరు మారారని నమ్ముతున్నాను. నాకు అది చాలు.